ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే వరుసగా వైసీపీ నాయకులకు సంబంధించి ఒక్కొక్కరిపై కేసులు అయితే నమోదవుతూ ఉన్నాయి. మనకి విశాఖపట్నంకు సంబంధించి మాజీ ఎంపీ అనమాట, వైకాపా ఎంపీ మాజీ ఎంపీ ఎంవివిపై కేసు అయితే నమోదైపోయింది. సో మనం చూసుకుంటే వైకాపా మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణపై కేసు నమోదైంది. ఆయనతో పాటు ఆడిటర్ గన్నమనేని వెంకటేశ్వరరావు, రియల్టర్ గద్దె బ్రహ్మాజీ పైన కూడా విశాఖ పోలీసులు కేసు నమోదు చేశారు. ఎంఓయు పేరిట ఖాళీ పత్రాలపై సంతకాలు పెట్టించుకున్నారంటూ హయగ్రీవ కన్స్ట్రక్షన్ అధినేత జగదీశ్వర్ ఆరిలోవా పోలీసులకు ఫిర్యాదు చేశారు. విలువైన భూములను కాజేసే ప్రయత్నం చేశారని పేర్కొన్నారు. దీంతో ఈ నెల ఇరవై రెండున పోలీసులు నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. దీంతో ఎంవివి హైకోర్టులో క్వాష్ పిటిషన్ అయితే దాఖలు చేశారన్నమాట. సో నాన్ బెయిలబుల్ పిటిషన్ అంటే మరి ఆషామాషి కాదు కాబట్టి నేను క్వాష్ పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. సో మొత్తం మీద ఏదైతే గతంలో వైకాపా నేతలు భూ కబ్జాలకు కానీ ఇలాంటి వాటికి కానీ పాల్పడ్డారో, ఎవరైతే అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నారో దానికి సంబంధించి ఒక్కొక్కరిపై కేసులు అయితే నమోదవుతున్నాయి అనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.